నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతుడు రామదూతగా తన అపార బలాన్ని ఎలా సేవగా మార్చాడో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలోని హనుమంతుని మహావీర స్వరూపాన్ని తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన లోతైన తత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోక పఠనం చేద్దాం. మహావీర విక్రమ బజరంగీ కుమతి నివారణ సుమతికి సంగి. ఇప్పుడు దీని యొక్క సరళార్థం చూద్దాం. గొప్ప వీరత్వం, శౌర్యం కలిగిన బజరంగుడైన హనుమంతుడు మనలోని చెడు ఆలోచనలను తొలగించి మంచి బుద్ధికి తోడుగా నిలిచేవాడు. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. మహావీర గొప్ప వీరత్వం కలిగినవాడు, విక్రమ ధైర్యంతో కార్యాన్ని ఆచరించే శక్తి కలిగినవాడు, బజరంగి వజ్రం లాంటి దృఢమైన శరీరం కలవాడు అని అర్థం. వీరత్వం, ధైర్యం మరియు దృఢత్వం కలగలిసిన తత్వమే హనుమంతుడు. కుమతి చెడు ఆలోచనలు నివారణ తొలగించేవాడు. సుమతి సద్బుద్ధి, శుభమైన ఆలోచన. కే సంగి తోడుగా ఉండేవాడు, చెడును తొలగించి మంచికి తోడుగా నిలిచేవాడు అని అర్థం. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ చూద్దాం. మహావీర విక్రమ అంటే హనుమంతుని వీరత్వం కేవలం శరీర బలం కాదు, అది ధర్మం కోసం నిలబడే వీరత్వం. భయం ఉన్నా వెనకడుగు వేయని స్థైర్యం, ఆజ్ఞను కార్యరూపంలోకి తెచ్చే విక్రమం. ఇదే మహావీర విక్రమతత్వం. కుమతి నివారణ సుమతికి సంగి. దీని యొక్క లోతైన భావం, మన సమస్యలు బయట నుంచి ఎక్కువగా రావు, అవి మన ఆలోచనల నుంచే మొదలవుతాయి. హనుమంతుడు చెడు బుద్ధిని తొలగిస్తాడు, మంచి బుద్ధికి తోడుగా నిలుస్తాడు. అందుకే ఆయనను సుమతికి సంగి అన్నారు. ఇది చాలా కీలకమైన తత్వం. మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మన జీవితంలో నిర్ణయాలు తప్పుతుంటే, కోపం భయం పెరుగుతుంటే, శక్తి ఉన్న దారి తప్పుతుంటే మనకు కావలసినది బలం మాత్రమే కాదు, ఆ సుమతికి తోడుగా నిలిచే హనుమంతుని స్మరణ. ఈ భాగం యొక్క సారాంశం, నిజమైన వీరత్వం అంటే బయట శత్రువుల్ని జయించడం కాదు, మనలోని చెడు ఆలోచనలను జయించడం. అదే హనుమంతుని మహావీరత్వం. తదుపరి భాగంలో మనం హనుమంతుడు వీరత్వంతో పాటు ఎలా వినయ స్వరూపుడుగా నిలిచాడో లోతుగా తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను శాంతంగా, స్పష్టంగా తెలుసుకోవాలంటే Mantra Tattvam ఛానల్ను తప్పకుండా అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.